శ్రీరాధాకృష్ణపాదాన్ సహగనా లలిత శ్రీవిశాఖాన్వితాంశ్చ. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే.
దీనబంధో జగత్పతే
తప్త కాంచన గౌరాంగీ రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే.
గౌరాంగీ రాధే బృందావనేశ్వరి వృషభానుసుతే ప్రణమామి హరిప్రియే.
వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
కల్పతరుభ్యశ్చ సింధుభ్యో చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో
నమ ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్నితి నామినే.
కృష్ణప్రేష్టాయ శ్రీమతే భక్తివేదాంత స్వామిని నామినే.
నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మూకం కరోతి వాచాలం పంగుం లంఘాయతే గిరిం యత్కృపా తమహం వందే శ్రీ గురుం దీనతారణం. శ్రీల ప్రభుపాద్ की జై, శ్రీ గురుదేవ్ की జై. హరి హరికృష్ణ. అందరికీ స్వాగతం మన శ్రీకృష్ణ కథాసుధలోకి. కృష్ణుడి యొక్క అనేక అనేక వివాహాల తర్వాత ఆయన యొక్క పుత్ర పౌత్రుల వివాహాలు కూడా చెప్పుకున్నాము. తర్వాత ఇప్పుడు యాక్చువల్గా ఈ కృష్ణ కథలన్నీ కూడా ఎవరు ఎవరితో చెప్తున్నారు? గంగా తటంలో ఉన్నటువంటి శుకదేవ గోస్వామి పరీక్షిత్ మహారాజు యొక్క ప్రశ్నలకి సమాధానంగా చెప్తున్నారు. తను ఎప్పుడైతే కృష్ణుడు బృందావనం నుంచి అక్రూరుల వారు కృష్ణ బలరాములను తీసుకొని మథురాకు వచ్చేసారో అక్కడ ఉన్నటువంటి గోపికలు ఏ విధంగా అయితే విలాపిస్తున్నారో పరీక్షిత్ మహారాజు మనసులో కూడా అలాంటి విలాపమే జరుగుతుందన్నమాట. అయ్యో, కృష్ణుణ్ణి ఇలా తీసుకెళ్ళిపోతున్నాడు క్రూరుడైనటువంటి అక్రూరుడని గోపిల గోపికలందరూ ఏ విధంగా అయితే ఏడుస్తున్నారో పరీక్షిత్ మహారాజుకు కూడా ఆ ఫీలింగ్ వచ్చిందనమాట. తర్వాత మథురాకు వచ్చారు. మథురాకు వచ్చిన తర్వాత కంసుని చంపేశాడు. మళ్ళీ జరాసంధుడు అటాక్ చేయడము, వీళ్ళందరినీ తీసుకొని వెళ్ళి ద్వారకాల్లో వీళ్ళందరికీ బసని ఏర్పాటు చేయడము, ఒక కళ్యాణం తర్వాత ఇంకో కళ్యాణము, ఇంకో కళ్యాణము తర్వాత పుత్ర పౌత్ర అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇంత సమయం అయిపోయింది. అయితే పరీక్షిత్ మహారాజు హృదయంలో అయ్యో ఈ సమయంలో మరి గోపికలందరూ ఏ విధంగా ఏడుస్తున్నారో, అక్కడ ఉన్నటువంటి నందబాబా యశోదమ్మల వాళ్ళ పరిస్థితి ఎలా ఉందా అని చెప్పేసి ఆయనకు ఆలోచన వచ్చిందంట. అందుకని చెప్పేసి గురువు గారైనటువంటి శుకదేవ గోస్వామి ఆ పరీక్షిత్ మహారాజు హృదయంలో ఎత్తినటువంటి ఆలోచనని తను కనిపెట్టి తనకి మనస్సులో కొంచెం ప్రశాంతత కలిగించడం కోసంగాను మధ్యలో బలరాముల వారు బృందావనానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ శాంతనపరచడం అనే విషయాన్ని చెప్తున్నారనమాట. ఆ విధంగా బలరాముల వారు చాలా తనకి ఉత్కంఠగా ఉంటుందన్నమాట. ఇన్ని రోజులు అయిపోయింది, ఇన్ని సంవత్సరాలు ఆ బృందావనంలో ఉన్నాము, గోపులు గోపికలతో అందరితో ఎంతగా ఆడుకున్నాము, అక్కడ ఉన్నటువంటి నందబాబా తర్వాత యశోదమ్మల యొక్క ప్రేమని, ఆ గాఢమైన ప్రేమ బలరాముడికి గుర్తొచ్చిందంట. అందుకని చెప్పేసి నేను వాళ్ళని ఎలా అయినా సరే నేను వెళ్ళి కలుస్తాను అని చెప్పేసి ద్వారకా నుంచి బలరాముల వారు బయలుదేరుతున్నారనమాట. మరి ఎందుకు కృష్ణుడు వెళ్ళట్లేదు డౌట్ రావాలి కదా. మరి కృష్ణుడు ఎందుకు వెళ్ళడం లేదు అంటే ఇంకా అక్కడ ఉన్నటువంటి అమ్మా నాన్న వసుదేవ, దేవకి, తర్వాత ఉగ్రసేన, అక్కడ ఉన్నటువంటి దశార్హ వంశ వంశంలో ఉన్నటువంటి వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కృష్ణుడు అంటే వాళ్ళకి ఆప్యాయత ఉంది, వాళ్ళందరికీ తెలుసు ఒకవేళ కృష్ణుడు ఇప్పుడు బృందావనానికి వెళ్తే మళ్ళీ ఇక్కడికి తిరిగి రాడు అన్న సంగతి అందరికీ తెలుసు. ఎందుకంటే ప్రతి క్షణం అనుక్షణం కృష్ణుడు తలచేది ఒకటే, ఆ వ్రజభూమిని, ఆ వ్రజభూమిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని వాళ్ళందరినీ కూడా తను కలవరిస్తూ ఉంటారు. తను ద్వారకాలో ఉన్నారు, కానీ ఆయన కలవరింత అంతా ఎక్కడిది, ఆ వ్రజధామంలో ఉన్నటువంటి భక్తులని గుర్తు చేసుకుంటూ తను పులకరిస్తూ తను తలుస్తూ ఉంటారనమాట. మరి అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి ద్వారకావాసులందరూ కృష్ణుడిని వెళ్తా అంటే వాళ్ళెవరు వెళ్ళ వెళ్ళనివ్వరనమాట. మీరు వెళ్ళాల్సింది లేదు, ఎందుకంటే మీరు అక్కడికి వెళ్ళారనుకోండి ఇదే అదునుగా చూసుకొని మళ్ళీ జరాసంధుడు వస్తాడు, ఇంకా ఎంతోమంది ఏమంటారు వైరి కలిగినటువంటి రాజులు ఎంతోమంది ఉన్నారు, మరి వాళ్ళందరూ కూడా వస్తారు, అందుకని చెప్పేసి మా రక్షణార్థమే మా మీద దయచేసి మీరు వెళ్ళొద్దు అని చెప్పేసి వీళ్ళందరూ కూడా ఆపుతారనమాట. మరి భగవంతుడు భక్తుల యొక్క కోరికలని ఎప్పుడూ కాదనడు, భక్తుల యొక్క మాటలను ఎప్పుడూ జవదాటడు. ఎందుకంటే వాళ్ళలో ఉన్నటువంటి ఆ ప్రేమని భక్తిని తను చూస్తాడు కదా. ఆ విధంగా కృష్ణుడు వెళ్ళడనమాట. అది అందరికీ తెలిసిన విషయమే. ఒకసారి కృష్ణుడు మళ్ళీ బృందావనానికి వెళ్తే మళ్ళీ తిరిగి రాలేడు. అయితే మరి బలరాముల వారు వెళ్తున్నారనమాట. ఆయన ఆయన రథాన్ని తీసుకొని తాళధ్వజ రథాన్ని తీసుకొని బయలుదేరాడనమాట. ఎంత ఉత్కంఠంగా ఉన్నాడంటే అక్కడికి వెళ్ళి నందమహారాజుని, యశోదమ్మని, ఆ వ్రజభూమిని, అక్కడున్నటువంటి గోపులని గోపికలతో కలవాలి అనే కోరిక ఆయన హృదయంలో చాలా దృఢంగా ఉందన్నమాట. అందుకని చెప్పేసి కృష్ణుడి దగ్గర నుంచి ఆ పర్మిషన్ తీసుకొని తను ఒక్కడే వెళ్తున్నాడనమాట. మరి గోకులానికి జైల్లో పుట్టినటువంటి కృష్ణుడు వెళ్తాడు. పుట్టడము అంటే జైల్లో దేవకి వసుదేవుల దగ్గర కృష్ణుడు ఆవిర్భవిస్తారు. ఎలా ఆవిర్భవిస్తారు? చతుర్భుజాలతో ఆవిర్భవిస్తారు. తర్వాత ఆ చతుర్భుజాలతో ఆవిర్భవించినటువంటి కృష్ణుడి యొక్క ఆజ్ఞ మేరకు నంద మహారాజు కృష్ణుణ్ణి తీసుకొని గోకులానికి వెళ్ళారు. మథురా నుంచి గోకులానికి వెళ్ళారు. మరి అదే సమయంలో అక్కడ యశోదమ్మ కూడా ఒక బాలుణ్ణి ఒక బాలికని ఇద్దరిని కూడా ప్రసవిస్తుందన్నమాట. నిజంగా చెప్పాలి అంటే కృష్ణుడు ఎవరికి పుట్టారు? యశోదమ్మకి పుట్టారు. మరి ఇక్కడ జైలు నుంచి వెళ్ళినటువంటి కృష్ణుడు ఎవరు? వాసుదేవ కృష్ణుడు. అక్కడ ఉన్నటువంటి కృష్ణుడు ఎవరు? నందనందనుడు అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ ఇద్దరు కృష్ణులు ఒకటైపోతారనమాట. ఎలా అంటే ఒక మొబైల్ ఒక మొబైల్లో రెండు సిమ్ములు ఉన్నట్టు అనమాట. ఆ విధంగా మనము ఏ సిమ్ కావాలంటే ఆ సిమ్ను యాక్టివేట్ చేస్తాం కదా. ఆ విధంగా ఎప్పుడైతే అసురులు వస్తారో అసుర సంహారం జరిగేటప్పుడు ఈ వాసుదేవ కృష్ణుడు యాక్టివ్గా ఉండేవాడు అనమాట. ఎప్పుడైతే ఈ అష్టకాలీన లీలలు అవుతున్నాయో గోవులని తీసుకెళ్ళడము, తర్వాత రాసలీల చెయ్యడము, అమ్మా నాన్నలతో జీవించేటటువంటి ఆప్యాయత, గోవులతో ఆడుకోవడము, గోప బాలులతో ఆడుకోవడం, ఇవన్నీ ఏవైతే ఈ లీలలన్నీ ఉన్నాయో ఈ లీలలన్నీ కూడా నందనందనుడైనటువంటి కృష్ణుడు ప్రదర్శిస్తూ ఉండేవాడనమాట. అందుకే కృష్ణుడు ఏం చెప్తాడు, ఎప్పుడైతే అక్రూరుల వారు తీసుకొని వెళ్తుంటే నేను బృందావనాన్ని దాటి ఒక్క అడుగు కూడా నేను బయటికి వెయ్యను అని చెప్పేసి తను మాట ఇస్తాడనమాట. మరి కృష్ణుడు అక్కడ ఉన్నాడు, బృందావనంలో ఉన్నాడు. మరి కృష్ణుడు బృందావనంలో ఉన్నా కూడా మరి గోపికలందరూ ఎందుకు ఇంతగా విలాపం చెందుతున్నారు? ఎందుకు అంతగా విలాపం చెందుతున్నారు అంటే కృష్ణుడంట అప్పుడప్పుడు ఇక్కడ ఉన్నటువంటి గోపికలకి గోపులకి అందరికీ కనిపిస్తూ ఉంటాడంట. కాకపోతే వాళ్ళందరూ ఏమనుకుంటూ ఉంటారంటే కృష్ణుడిలాగా కృష్ణుడు కనిపించినప్పుడల్లా చీ ఇతను కృష్ణుడు కాదు, ఎవరో బైరూపి అయి ఉంటాడు, లేకపోతే మాకు బాగా పిచ్చెక్కిపోయింది, ఎప్పుడు చూసినా కృష్ణుని తలుచుకుంటూ ఉండడం వల్ల ఎక్కడ చూసినా ఎవరిని చూసినా మేము కృష్ణుడు అనుకుంటున్నాము, అందుకే ఇది మా వెర్రే, లేకపోతే వెర్రి కాకపోతే ఏంటి మన్ననే కదా, అంటే మన్న అంటే అక్రూరుల అక్రూర చాచా వచ్చి కృష్ణుని తీసుకెళ్ళినప్పుడు మేమే సాగనంపడానికి వెళ్ళామే, మేమే వీడుకోలు చెప్పడానికి వెళ్ళామే, ఇప్పుడు కృష్ణుడు ఇక్కడికి ఎలా వస్తాడు అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు అలా అనుకుంటూ ఉంటారనమాట. మరి భగవంతుడు కూడా కృష్ణుడు కూడా ఎందుకు వాళ్ళందరికీ కనిపించకుండా ఉంటాడు అంటే ఎప్పుడూ కృష్ణుడు వాళ్ళందరి గురించి ఆలోచిస్తూ ఉంటాడనమాట. మరి ఏం ఆలోచిస్తున్నాడు అంటే ఎప్పుడైతే బృందావనానికి వెళ్ళేటప్పుడు వాళ్ళందరూ ఏడుస్తూ ఉంటారు కదా, అసలు మీలాంటి వాళ్ళు ఇంకెవరు ఉండరు, మీ మీ యొక్క రుణము నేను తీర్చుకోలేను అని చెప్పేసి అంటాడు కదా. అందుకు గాను కృష్ణుడంట మొహం చాడి చాటిచ్చేశాడంట. ఎందుకు అంటే ఇప్పుడు మనం ఎవరైనా అప్పు కట్టాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, ఒకవేళ తన దగ్గర డబ్బులు లేవు, ఇప్పుడు తను మనకి పే చేయకపోతే తను ఏం చేస్తాడు, ముఖాన్ని తిప్పుకొని చాటించుకొని తిరుగుతూ ఉంటాడు, కనిపించకుండా తిరుగుతూ ఉంటాడు. అలా కృష్ణుడు ఏంటంటే ఆయన మాట వరుసకు అన్నాడు మీ రుణం తీర్చుకోలేను అని, కానీ ఆయన ఫీల్ అవుతున్నాడు వాళ్ళు చేసినటువంటి ఆ సేవకి, వాళ్ళ లోపలున్నటువంటి ఆ ప్రేమ యొక్క రుణ రుణం నేను పడిపోయాను. సో నేను ఆ రుణాన్ని తీర్చుకోలేకపోతున్నాను, నా ముఖాన్ని ఎలా చూయించుకోవాలి అని చెప్పేసి యోగ మాయతో ఆ యోగ మాయ తెరలో తను ఉంటాడనమాట. అందుకే వాళ్ళెవరు కూడా తనని ఆ గుర్తించలేక వాళ్ళు అలా అనుకుంటూ ఉంటారు. మరి అదేంటి, కృష్ణుడు నిజంగా నందనందనుడు గోలోక కృష్ణుడు ఇప్పుడు గోకులంలోనే ఉంటే, గోకులం అంటే వృంజ వృందావన ధామం ఏదైతే ఉందో ఈ మొత్తము ఎనభై నాలుగు కోసుల పరిక్రమలో ఉండేటటువంటి ఆ ఏదైతే పరిసరాలు, పన్నెండు వనాలు, ఉపవనాలు ఇవన్నీ ఉన్నాయో వాటన్నింటినీ కూడా గోకులము అని కూడా అంటారనమాట. గోవులు ఎక్కడ ఉంటే అక్కడ దాన్ని గోకులం అని కూడా అంటారు. సో ఆ విధంగా మరి కృష్ణుడు నందనందనుడైనటువంటి కృష్ణుడు గోకులంలో ఉన్న తర్వాత అక్రూరుల వారితో వాసుదేవ కృష్ణుడు వెళ్ళిపోయిన తర్వాత మరి అక్కడున్నటువంటి ద్వారకాలో ఉన్నటువంటి కృష్ణుడు ఎందుకు ఊరికే ఈ వ్రజధామాన్ని తలుస్తూ ఉన్నాడు, గోపికలను ఎందుకు తలుస్తూ ఉన్నాడు? ఎందుకు తలుస్తున్నాడు అంటే బృందావనంలో కృష్ణుడు పది సంవత్సరాల ఎనిమిది నెలలు ఎనిమిది నెలలు పదకొండు నెలలు, సో ఆల్మోస్ట్ పదకొండు సంవత్సరాల వయస్సు తను అక్కడ ఉన్నాడే, ఈ కృష్ణుడితో కలిసి ఉన్నాడే, వాళ్ళందరి యొక్క సాంగత్యంలో ఉన్నాడు కాబట్టి ఆ ఆ తలంపుని ఆ ప్రేమని తను బాగా అలవాటు పడిపోయాడనమాట. అందుకని ఇప్పుడు తను కూడా ఇక్కడికే వచ్చేయాలి అనేసి తను అనుకుంటున్నాడు అనమాట. అందుకని అక్కడుండి గోపికలని, వ్రజధామాన్ని, నందబాబాని, యశోదమ్మని తను తలుస్తూ ఉంటాడనమాట ఆ విధంగా. సో బలరాముల వారు వస్తున్నారు. బలరాముల వారు ఎప్పుడు వస్తున్నారు? ఎప్పుడైతే ఆ అక్రూరుల వారు తీసుకొని వెళ్ళిపోయారు కృష్ణ బలరాముల్ని, తీసుకొని వెళ్ళిన తర్వాత కంసుడు చనిపోయిన తర్వాత కొన్ని రోజులకి ఉద్ధవుణ్ణి పంపిస్తాడు కృష్ణుడు. అక్కడికి వెళ్ళి వాళ్ళ యొక్క దుస్థితిని చూసిరా అనేసి చెప్తాడు. అప్పటికే వాళ్ళ యొక్క దుస్థితి ఎంత ఘోరంగా అయిపోయింది, వాళ్ళందరూ ఏడ్చి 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 వాళ్ళ శరీరాలన్నీ కూడా క్షీణించిపోయాయి. వాళ్ళు ఎలా అయిపోయారు అంటే ప్రాణాన్ని నిలబెట్టుకోలేక, వదిలిపెట్టలేక అలాంటి దుస్థితిలో ఉన్నారు. మరి ఇప్పుడు వా వాళ్ళందరూ ద్వారకాకి షిఫ్ట్ అయ్యారు, పెళ్ళిళ్ళు అయిపోయాయి, కొడుకులు పుట్టారు, కొడుకుల పెళ్ళిళ్ళు అయిపోయాయి, మనవళ్ళు పుట్టారు, మనవళ్ళ పెళ్ళిళ్ళు కూడా అయిపోయాయి. ఇప్పుడు బలరాముడు వస్తున్నాడు. అంటే ఇప్పటికీ ఇంకా ఎంత దీనస్థితిలో వాళ్ళు ఉండుంటారు కదా. మరి అందుకే వాళ్ళకి శాంతనపరచడానికి, వాళ్ళకి ఓదార్పునివ్వడం కోసంగాను బలరాముల వారు వస్తున్నారనమాట. ఎందుకంటే ఇంకా ఎప్పుడైతే బాగా దీపము బాగా కొట్టుకుంటూ ఉందనుకోండి, ఏదో ఒకటి వెళ్ళి మనం చేతిలో అడ్డం పెట్టడం, ఏదో పేపర్ అడ్డం పెట్టడంతో అది నించుంటుంది. లేదు అంటే మొత్తంకే దీపం ఆరిపోతుంది. అలాంటి దుస్థితికి వచ్చినప్పుడు మరి దారం తెగిపోయేలా ఉంది అన్నప్పుడు భగవంతుడు కూడా అలా అలా వచ్చి కొంచెం వాళ్ళకి ఊపిరిని పట్టే విధంగా సాంత్వనని ఇస్తూ ఉంటాడనమాట. ఇప్పుడు బలరాముల వారు వచ్చారనమాట. బలరాముల వారు ఎప్పుడైతే ఈ బృందావన ధామంలోనికి అడుగు పెట్టారో అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా అసలు ఇంకా మళ్ళీ తిరిగి ప్రాణం లేసి వచ్చినట్టుగా అయ్యిందనమాట. ఎందుకంటే అక్కడ నిత్యంగా కృష్ణ బలరాముల యొక్క లీలలు జరుగుతూనే ఉంటాయి. వాళ్ళందరూ అదే స్మరించుకుంటూ వాళ్ళ యొక్క ప్రాణాలను నించోబెట్టుకుంటూ ఉన్నారనమాట. ఇంకా అక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ అమ్మ నాన్న దగ్గరికి వెళ్తాడనమాట. ఇంకా అమ్మ నాన్న బలరాముణ్ణి చూసి ఎంత ఆనందపడుతున్నారు అంటే వాళ్ళ ఆనందానికి హద్దులే లేవు. యశోదమ్మ నందమహారాజు బలరాముణ్ణి తన వల్లో కూర్చోపెట్టుకుందంట. వల్లో కూర్చోబెట్టుకొని తన కన్నీళ్లతో తనకి అభిషేకం చేసిందంట. అంతగా తను తన లోపల నుంచి అలా మాతృవాత్సల్యం వచ్చేస్తుందన్నమాట. ఇంకా ఇంత దూరం నుంచి నువ్వు ప్రయాణం చేసి వచ్చావు కదా అని చెప్పేసి తనకి మంచిగా సపర్యలు చేసుకున్న తర్వాత తనకి ఆ భోజనాన్ని పెట్టి, పాపం ఇన్ని రోజులు కిచెన్ అసలు వాడనే వాడలేదు, ఇప్పుడు కొడుకు వచ్చాడు కదా అని చెప్పేసి పాపం కష్టపడి తను వండి బలరాముల వారికి తినిపించింది. ఇంకా కూర్చోపెట్టి మాట్లాడుతూ ఇంకా బలరాముడు వచ్చాడు అని చెప్పేసి మొత్తం బృందావన వాసులందరూ కూడా వచ్చారు అక్కడికి. అందరూ వచ్చారు. అక్కడ బృంద బలరాముడు కూర్చొని ఉంటే అక్కడ ఆయన చుట్టూ అందరూ కూడా అందరూ చుట్టూ నించున్నారనమాట. అప్పుడు బలరాముడు తో మాట్లాడుతూ ఉన్నారనమాట. ఏమంటున్నారు అంటే ఒక క్షణం, ఏమంటున్నాడంటే నువ్వు జ జగదీశ్వర అని చెప్పేసి బలరాముడిని తను కీర్తిస్తున్నాడనమాట నంద మహారాజు. ఎందుకంటే నువ్వు ఎప్పుడూ కృష్ణుడి యొక్క అన్నవి, సో నువ్వు ఆ విధంగా కృష్ణుడివి నువ్వు ఇద్దరు కలి కలిసి ఎప్పుడు మా మమ్మల్ని కాపాడుతూ ఉండేవాళ్ళు అని చెప్పేసి ఆయనని తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని తనకి ఆలింగనం చేసి కన్నీటితో పాపం కొడుకుని తడిపేస్తూ ఉన్నాడనమాట. ఇంకా కృష్ణుడి కృష్ణుడి పట్ల తర్వాత బలరాముడి పట్ల తనకు ఉన్నటువంటి విరహ వేదన ఏదైతే ఉందో దాన్ని అంతా కూడా తను వ్యక్తపరుస్తూ ఉన్నాడనమాట. తర్వాత కూర్చోబెట్టిన తర్వాత ప్రశ్నిస్తున్నాడు, సరే ఓకే, మరి ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ద్వారకాలో ఉన్నటువంటి బంధువులు ఎవరైతే ఉన్నారో ఆ బంధువులందరూ బాగున్నారా అనేసి తను అడుగుతున్నాడనమాట. మంచిదయ్యిందిలే, కంసుని చంపిన తర్వాత ఎవరైతే పారిపోయిన బంధువులందరూ ఉన్నారో వాళ్ళందరూ తిరిగి వచ్చారు, ఇప్పుడు కృష్ణుడు ఇంకా నీ ఆధ్వర్యంలో వాళ్ళందరూ సుఖపడుతున్నారని మేము ఆశిస్తున్నాము అని చెప్పేసి అంటాడనమాట. సో ఆ విధంగా ద్వారకాలో ఉన్నటువంటి అందరి యొక్క క్షేమ సమాచారం అంతా అడుగుతాడనమాట. తర్వాత ఇంకా బలరాముడు కూడా అక్కడ ఉన్నటువంటి గోపాలుల యొక్క, గోవుల యొక్క, వాళ్ళ యొక్క వాళ్ళు చేసేటటువంటి పని ఏంటి, వ్యవసాయం చేయడము, గోవులను చూసుకోవడము, పాలు పితకడము, వెన్న తయారు చేయడమే వాళ్ళు చేసేటటువంటి పని. కాకపోతే కృష్ణుడు బలరాముడు ఎప్పుడైతే వెళ్ళిపోయారో ఆల్మోస్ట్ వాళ్ళు ఏ పని కూడా చేయడం లేదు, అన్ని పనులను కూడా నిలిపేశారు.
పాలు తీసినా కూడా వాటిని వెన్నగా చేసి వాళ్ళు ఏమీ అలాంటి కార్యాలు ఏమీ పెద్దగా శ్రద్ధతో ఏమీ చెయ్యట్లేదన్నమాట. మరి ఇప్పుడు వాళ్ళందరి యొక్క క్షేమం గురించి బలరాముడు అడుగుతూ ఉన్నాడనమాట. తర్వాత యశోదమ్మ నందమహారాజులు అంటూ ఉన్నారనమాట. ఏంటి అంటే, నాయన నీకు ఇంకా కృష్ణ మీరిద్దరు పెద్దవాళ్ళు అయిపోయారే, మీరిద్దరూ పెళ్ళిళ్ళు చేసుకున్నారు, తర్వాత మీ పిల్లలు అందరూ బాగున్నారా, అందరూ సుఖంగా ఉన్నారా, సంతోషంగా ఉన్నారా, ఎప్పుడైనా మాలాంటి దురదృష్టవంతులని ఎప్పుడైనా ఒక్కసారన్నా మమ్మల్ని గుర్తుకు చేస్తారా అని చెప్పేసి పాపం యశోదమ్మ నందమహారాజు అడుగుతూ అడుగుతూ ఉన్నారనమాట. సో అంటే మీరు ఇంకా పెద్దవాళ్ళు అయిపోయారు, మీ మీ ఫ్యామిలీ మీకు సెట్ అయిపోయింది, కనీసం ఎప్పుడైనా మమ్మల్ని గుర్తుకు చేస్తున్నారా అనేసి అడుగుతున్నారనమాట. తర్వాత అక్కడ ఉన్నటువంటి వృద్ధ గోపులు కూడా వాళ్ళందరూ కూడా బలరాముణ్ణి అభినందిస్తారు. అక్కడ ఉన్నటువంటి గోపులు, తర్వాత గోపికలు ఎవరైతే వృద్ధ గోపీలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా బలరాముని దగ్గరికి వస్తారు. సో బలరాముడు వాళ్ళ వాళ్ళ వయ వాళ్ళ వయస్సుకు తగ్గట్టుగా వాళ్ళని గౌరవించి, ఆదరించి, షేక్ హ్యాండ్ ఇచ్చి, మంచి స్మైల్ ఇచ్చి, వాళ్ళని ఆలింగనం చేసుకొని అందరినీ కూడా తను ఆదరిస్తూ ఉంటాడనమాట. తర్వాత ఇంకా అక్కడ ఉన్నటువంటి గోపికలు వీళ్ళందరూ కూడా ఆయన చుట్టూ వచ్చి నించున్నారు కదా బలరాముడితో మాట్లాడడం కోసమని. అందులో గోపికలు మాట్లాడుతున్నారనమాట. అయితే ఏమంటున్నారంటే, అక్కడికి వెళ్ళిన తర్వాత ఎప్పుడైనా కృష్ణుడు అమ్మా నాన్నల్ని గుర్తుకు చేశారా? కనీసము కృష్ణునికి ఇక్కడికి బృందావనానికి రావడానికి ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా, అసలు వస్తాడా రాడా అని చెప్పేసి గోపికలు అడుగుతూ ఉన్నారనమాట. తర్వాత ఇంకేమంటున్నారంటే, అలా బాగున్నారా అలా అన్నీ అడిగిన తర్వాత అసలు కృష్ణుడికి మేము గుర్తున్నామా, మేము చేసినటువంటి సేవలనైనా గుర్తుకు తెచ్చుకొని ఏ రోజైనా మమ్మల్ని స్మరించాడా అని చెప్పేసి గోపికలందరూ అడుగుతున్నారనమాట. అయితే మరి ఆచార్యులు ఏమంటున్నారంటే, వాళ్ళు చేసినటువంటి సేవలు ఏంటంటే కృష్ణుడికి ఆ తర్వాత వైజయంతి మాల చేయడము, గంధలేపనం చేయడము, తర్వాత పుష్పదళాలను అన్నింటినీ కలెక్ట్ చేసి తనని అలంకరించడము, తనకి ఆ పాన్పుని ఏర్పాటు చేయడము, తనకి ఆసనాన్ని ఏర్పాటు చేయడము, ఆ విధంగా వాళ్ళు ఎన్నో సేవలు కృష్ణుడికి చేశారు. మరి వాళ్ళు వాళ్ళందరూ ఎలా చేశారు? నిస్వార్థంగా చేశారు. ఇంకా ఏ విధంగా చేశారు? గోపికలు అంటూ ఉంటారు. ఏ విధంగా చేశారు అంటే, మేము కృష్ణుడి కృష్ణుడి కోసంగాను మా అమ్మ నాన్నల్ని, భర్తలని, అక్క చెల్లెల్ని, అన్న తమ్ముళ్ళని, ఇళ్ళని, వాకిళ్ళని, పిల్లల్ని అన్నింటినీ కూడా వదిలేసి సర్వస్వం కృష్ణుడే అనేసి అనుకున్నాం మేము అనేసి వాళ్ళు అంటున్నారనమాట. మరి ఇప్పుడు ద్వారకా నగరంకి వెళ్ళారు కదా, అక్కడ ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా ఎడ్యుకేటెడ్ వాళ్ళంతా. మేమంటే పల్లెటూరు వాళ్ళము, మేమందరము అన్పడి గవార్లము. అందుకని చెప్పేసి కృష్ణుడు ఆయన యొక్క మా వాక్చాతుర్యంతోని మా మమ్మల్ని మాటలతో మాయం చేసి మమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయాడే. మరి ఇప్పుడు అక్కడ ద్వారకాలో ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా వాళ్ళు ఎడ్యుకేటెడ్ పీపుల్ కదా, మరి వాళ్ళని ఇప్పుడు అలా మోసం చేయగలుగుతాడా కృష్ణుడు అనేసి ఒక గోపి అంటుంది అనమాట. ఇంకో గోపి అంటుంది, అవునులే ఆయన మాయ మాయదారి మాటలు చెప్పేవాడు, నల్లని వాడు, సో ఆయన ఏదైనా చేయగలుగుతాడు అని చెప్పేసి తను ఇంకొక ఇంకొక గోపి అంటుంది అనమాట. తర్వాత ఏమంటుంది అంటే, అంటే కృష్ణుడు ఇలాంటి సంబంధాలని ఎంత త్వరగా అయినా అంటే చాలా సులభంగా తెంచేసుకొని వెళ్ళిపోతాడు, చాలా గడుసువాడు అనేసి ఇంకో గోపి అంటుందన్నమాట. చాలా తీయగా మాట్లాడతాడు, తీయగా మాట్లాడి తను సంబంధాన్ని చాలా సులభంగా తెంచేసుకొని వెళ్ళిపోతాడు అనేసి అంటుందన్నమాట. మళ్ళీ ఇంకా ఎలా మాట్లాడతారు? అయ్యో మీరు చేసినటువంటి సేవకి నేను రుణం తీర్చుకోలేను అనేసి అంటాడు. మరి అలాంటి మాటల్ని నమ్మాలంటే ఎలా నమ్మగలుగుతాము, అలా మోసం చేసి వెళ్ళిపోతాడు అనేసి అంటున్నారనమాట. అప్పుడు ఇంకో గోపి అంటుంది, అవును మనం పల్లెటూరు వాళ్ళ పల్లెటూరు వాళ్ళం కాబట్టి మనల్ని ఈ విధంగా మోసం చేశాడు అనేసి అంటున్నాడు అనమాట. మరి ఆ ద్వారకా స్త్రీల సంగతి ఏంటి, వాళ్ళందరూ ఎలా ఉన్నారు, వాళ్ళేమి బుద్ధిహీనులు కాదు కదా, ఇప్పుడు కృష్ణుడు కపటపు వేషం వేసినా కానీ వా వాళ్ళందరినీ మోసం చేసినా కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏమీ లేదు అని చెప్పేసి అంటున్నారనమాట. మళ్ళీ అక్కడ ఆ ద్వారకా స్త్రీలతో కృష్ణుడు బాగా ఎంజాయ్ చేస్తూ ఆనందంగా ఉండి ఉంటాడు. కానీ మా పరిస్థితే చూడు, మేము ఎలా అయిపోయాము, మా ప్రాణాలని వదలును లేము, పోనీ బ్రతికి ఉండను లేము. ఎప్పుడు చూసినా ఆ కృష్ణుని తలుచుకుంటూ మేము మీ చచ్చిపోలేక బ్రతకలేక బాధపడుతూ ఉన్నాం. పోనీ చచ్చిపోదాము అంటే వెళ్ళేటప్పుడేమో నేను వస్తాను, మీకోసం తిరిగి వస్తాను అన్నాడే. ఇప్పుడు ఆ మాట కోసం మా ప్రాణాలని నిలుపుకోలేక చావలేక మేము ఇలాంటి దుస్థితిలో ఉన్నాము, మేమెంత అభాగ్యులము అనేసి వాళ్ళు అంటున్నారనమాట. తర్వాత సర్లే ఇదంతా మాట్లాడడంలో ఏమైనా లాభం ఉందా అని చెప్పేసి ఇంకొక గోపి అంటుందన్నమాట. ఆ తర్వాత ఇంకేంటంటే, సరే ఇవన్నీ మాట్లాడితే వచ్చే లాభం ఏమీ లేదు, మరి ఇంకేదైనా ఆ విషయం గురించి మాట్లాడు అనేసి అంటుందన్నమాట. సరే కఠోర విష కఠోర హృదయం కలిగినటువంటి కృష్ణుడు సుఖపడితే ఏంటి, ఏం చేస్తే ఏంటి, తను మాత్రం ఇప్పుడు హాయిగా ఉండే ఉంటాడు, మనం మాత్రం ఇక్కడ ఇలా ఆయన కోసమని విలాపిస్తున్నాము అనేసి అదే ఆయనకి మనకి మధ్యలో ఉన్నటువంటి భేదము అనేసి ఇంకో గోపి అంటుందన్నమాట. ఇంకో ఇంకా గోపిలు ఏమంటారంటే, సరే సరే ఓకే ఇప్పుడు మేము అవన్నీ మాట్లాడడంలో మాకేమీ లాభం లేదు కదా, అందుకే నువ్వు ఇంకా వేరే విషయాలు చెప్పు అని చెప్పేసి బలరాముడితో మాట్లాడుతూ ఉన్నారనమాట. బలరాముడిని వాళ్ళందరూ వాళ్ళ బలరాముడి యొక్క గుణగణాలు చేస్తూ ఉంటారనమాట.
సో బలరాముడు అక్కడ ఉన్నటువంటి గోపికలందరికీ కూడా వాళ్ళు ఎప్పుడైతే ఈ కృష్ణుడి గురించి వాళ్ళు మాట్లాడుతూ మాట్లాడుతూ కృష్ణుడి యొక్క ఆయన రూపాన్ని, ఆయన యొక్క ఏమంటారు, ఆయన తలంపు, ఆయన యొక్క ఏదైతే సాంగత్యం ఉందో ఆ సాంగత్యాన్ని వాళ్ళు గుర్తుకు చేసుకొని వాళ్ళందరూ ఏడ్చేస్తూ ఉన్నారనమాట. అసలు ఎంత విలాపిస్తున్నారు అంటే వాళ్ళు మర్చిపోయారు ఇంకా, మేము ఇప్పుడు ఇక్కడ బలరాముని కలవడానికి వచ్చాము, మేము ఇక్కడ మాట్లాడుతున్నాము, ఇక్కడ ఊరు పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళ అదేమీ లేదు, ఇంకా వాళ్ళందరూ బాగా ఏడ్చేస్తున్నారనమాట. అప్పుడు బలరాముడు వాళ్ళందరినీ కూడా కృష్ణుడు ఇచ్చినటువంటి మెసేజ్ ఏదైతే ఉందో ఈ గోపికలందరికీ కూడా ఆ కృష్ణుడి మెసేజ్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఊరటపరుస్తాడనమాట బలరాముడు. ఆ విధంగా వాళ్ళందరికీ ఆనందాన్ని కలిగించడం కోసం అని చెప్పేసి బలరాముడు బృందావనంలో రెండు నెలలు ఉంటాడనమాట. మరి తను అక్కడ ఉన్నప్పుడు ఆయన చైత్ర ఇంకా వైశాఖ మాసాలు రెండు నెలలు ఉంటారనమాట. అయితే బలరాముడికి కూడా కొంతమంది గోపికలు ఉంటారు. బలరాముడి యొక్క రాసోత్సవం అవుతుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఆ రెండు నెలలు బ బలరాముడి యొక్క రాసలీల చేస్తారనమాట. కృష్ణుడితో రాసలీలలో పాల్గొన్నటువంటి గోపికలు కాకుండా ఇంకా కొంతమంది గోపికలు ఉన్నారనమాట. ఆ గోపికలందరూ బలరాముడితో ఆ రాసలీలలో పాల్గొంటారనమాట. ఎప్పుడైతే బలరాముడు ఆ ఆ గోపికలందరితో కలిసి రాసలీలను చేస్తూ ఉన్నారో అప్పుడంట వరుణదేవుడు ఎక్కడంటే యమునా నదికి దగ్గరలో ఉన్నటువంటి ఒక వనంలో బలరాముడి యొక్క రాసలీల జరుగుతుంది అనమాట. కృష్ణుడైతే రాసలీల వంశీవటంలో జరుగుతుంది, కానీ ఇది రామఘటంలో జరుగుతుంది. దానికి దీనికి చాలా దూరం ఉంది. అయితే ఎప్పుడైతే ఈ రాసలీల జరుగుతుందో వరుణదేవుడు ఏం చేస్తాడంటే తన పుత్రికకి ఆజ్ఞాపించి వారుని తన పుత్రిక తన పుత్రికని ఆజ్ఞాపించి తనని ఒక చెట్ల రసాయంగా తేనెలాగా తనని పంపిస్తాడనమాట, వీళ్ళు ఎక్కడైతే నృత్యం చేస్తున్నారో అక్కడికి. అప్పుడు ఆ చెట్లలో నుంచి పానీయము ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. ఆ దాని లోపల నుంచి వచ్చేటటువంటి ఆ సుగంధ వాసన చూసి ఆ బలరాముడు బాగా ఆకర్షితుడైపోతాడనమాట. సో ఆ పానీయాన్ని బలరాముడు తాగుతాడు. తర్వాత అక్కడ ఉన్న గోపీలందరూ కూడా తాగుతారనమాట. ఆ విధంగా ఆ వారుని తాగి ఈ బలరాముడు ఇంకా గోపికలు అందరు కలిసి రా రాసనృత్యం చేస్తారనమాట. ఎప్పుడైతే ఆ వారిని యొక్క మత్తులో బలరాముడు బాగా అడిక్ట్ అయిపోతాడో ఆయన కళ్ళంట గిరా గిరా తిరుగుతాయంట. అసలు ఆయన యొక్క రూపం ఏంటి, చాలా ఏమంటారు పౌర్ణమి చంద్రుడు లాంటి రూపము, తర్వాత ఆయన ఏక కర్ణ కుండలము, ఆయన యొక్క రూపము చాలా పరమ అద్భుతంగా చాలా దివ్యంగా ఉంది. ఆయన ఎప్పుడైతే ఈ గోపికలందరితో కలిసి తన నృత్యం చేస్తున్నారో ఆకాశంలో నుంచి మునులు వేదాలు చదువుతున్నారంట. తర్వాత గంధర్వులు దేవతలందరూ పుష్పవృష్టి కురిపిస్తూ ఉన్నారనమాట.
అలా బలరాముడు ఆ చేసినటువంటి కార్యాలు ఏవైతే ఉన్నాయో, ఆయన చేసినటువంటి వీరోచిత కార్యాలన్నింటినీ కూడా వీళ్ళు పాడుతూ ఉన్నారనమాట. తర్వాత ఏమవుతుంది అంటే ఇంకా వీళ్ళందరితో ఆడి అందరూ అలసిపోయారనమాట. అలసిపోయి ఆ యమునా తటంలో కూర్చుంటారు. కూర్చొని బలరాముడు ఏం చేస్తాడంటే యమునాకి ఆజ్ఞాపిస్తాడనమాట, నువ్వు ఇక్కడికి రా అనేసి. తను కూర్చున్న స్థలానికి యమునాని రమ్మని చెప్పి పిలుస్తాడు. పిలిస్తే అప్పుడు యమునాదేవి పట్టించుకోదు. ఎందుకంటే తను మత్తు పానీయాన్ని స్వీకరించి మత్తులో ఉన్నాడు అని చెప్పేసి ఆయన మాటని తనేమి పట్టించుకోదు. పట్టించుకోకపోయేసరికి అప్పుడు బలరాముడికి కోపం వచ్చి తను ఏమంటాడంటే, నువ్వు రాకపోతే నేను హలముతో నిన్ను ఏమంటారు పాయలు పాయలుగా చీల్చేస్తాను అనేసి తను అంటాడనమాట. ఎప్పుడైతే ఆ మాట అంటాడో హలాన్ని పెట్టి లాగుతాడు యమునాని. లాగేసరికి తను చీల్చివేయబడుతుంది అనమాట. అప్పుడు యమునాదేవి తను వచ్చి బలరాముడి యొక్క పాదాల దగ్గర కూర్చొని తను ప్రార్థిస్తుందనమాట. ఆ స్వామి, నువ్వు నీ యొక్క శక్తి నాకు తెలుసు, నేను మరిచిపోయాను నీ యొక్క శక్తిని, నన్ను క్షమించు, నీ దగ్గరికి ఎవరైతే శరణాగతి పొందడానికి వస్తారో వాళ్ళని నువ్వు ఆదరిస్తావు అని చెప్పేసి ప్రార్థిస్తుంది. మీ యొక్క పరమ అద్భుతమైనటువంటి శక్తి నాకు తెలుసు, ఎందుకంటే ఈ విశ్వాలన్నింటినీ కూడా నువ్వు ఒక్కడివే వీటన్నింటినీ అతి సులభంగా సునాయాసంగా నువ్వు మోస్తూ ఉన్నావు అని చెప్పేసి ఆయన యొక్క కీర్తిని పాడుతూ ఉంటుందన్నమాట. ఆ విధంగా తర్వాత తర్వాత బలరాములు తర్వాత గోపికలు అందరూ కూడా యమునాలో స్నానం చేస్తారు, ఆడుకుంటారు. ఎప్పుడైతే తను స్నానం చేసి బయటికి వస్తాడో అప్పుడు కాంతీదేవి వచ్చి తనకి తను కట్టుకునేటటువంటి నీల వస్త్రాలని, తర్వాత ఆయన అలంకరించుకునేటటువంటి నగలని, వైజయంతి మాలని, ఎప్పటికీ వాడిపోయినటువంటి లోటస్ ఫ్లవర్ గార్లెండ్ని ఇవన్నింటినీ కూడా బలరాముడికి ఇచ్చేసి వెళ్తుందన్నమాట. ఆ విధంగా బృందావనంలో ఉన్నటువంటి రెండు నెలలు ఒక్కటే ఒక రాత్రిలాగా గడిచిపోయాయంట. అందరికీ ఊరటనిచ్చిన తర్వాత బలరాముడు తిరిగి అక్కడి నుంచి ద్వారకాకి వెళ్తాడనమాట. హరే కృష్ణ.
అయిపోయిందా?
అదే తర్వాత దాన్ని మళ్ళీ వీళ్ళు కురుక్షేత్రం వెళ్ళినప్పుడు వీళ్ళందరూ నందుడు యశోద వాళ్ళంతా వెళ్ళింది తర్వాత కదా కృష్ణ
తర్వాత తర్వాత వస్తుంది మాతాజీ అది.
మాతయ్య.
మాతాజీ వాళ్ళకి కొంచెం బలరాముడు చూసినా కొంచెం ఊరట వచ్చింది
మళ్ళీ మళ్ళీ కొన్ని సంవత్సరాల వరకు వాళ్ళకి శక్తినిచ్చి వెళ్ళాడనమాట.
గోకులంలో వాళ్ళకి ఎనర్జీ ఇచ్చి వెళ్ళాడు అనమాట.
వాళ్ళ ప్రాణాలు వదలకుండా ప్రాణాలు నిలుపుకొని ఉండే విధంగా కొన్ని సంవత్సరాల వరకు వాళ్ళకి శక్తిని ఓర్పునిచ్చేసి వెళ్ళాడు.
బాగుంది Mataji, thank you very much.
Hare Krishna Mataji, Hare Krishna.